tdp Janasena కూటమిలోకి bjp ఎంట్రీ ఇచ్చింది. దాంతో చాలా సీట్లలో మార్పులు కనిపిస్తున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో చూస్తే విశాఖ ఎంపీ సీటును bjp పట్టుబట్టింది. కానీ ఆ సీటును ఇచ్చేందుకు టీడీపీ సస్సేమీరా అనేసింది. దానికి బదులుగా anakapalli mp సీటును ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. దాంతో అనకాపల్లికి bjp ఆశావాహులు క్యూ కడుతున్నారు. విశాఖ ఎంపీగా పోటీ చేయాలనుకుని గత మూడేళ్లుగా ఎంతో కసరత్తు చేస్తూ వస్తున్న రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావుకు ఇప్పుడు విశాఖ సీటు bjpకి ఇవ్వడం లేదని తేలిపోవడంతో షాక్ తగిలింది. కొన్నేళ్లుగా పలు కార్యక్రమాలు చేపట్టారు. ఒక పద్ధతి ప్రకారం ఆయన పని చేసుకొని పోతున్నారు. ఇక విశాఖ సీటు మీద ఆశపడిన daggubati purandeswari రాజమండ్రికి షిఫ్ట్ చేశారు. దాంతో ఆమెకు సీటు దొరికింది. అయితే జీవీఎల్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది మాత్రం తెలియడం లేదు. ఆయన్ను అనకాపల్లికి పంపిస్తారని అంటున్నారు. అయితే అనకాపల్లి అనేది బీసీలు, కాపుల సీటు. ఈ రెండు సామాజిక వర్గాల వారికి అక్కడ సీటు ఇస్తేనే విషయ అవకాశాలు ఉంటాయని చెప్తున్నారు. దాంతో జీవీఎల్కి అనకాపల్లి ఇవ్వడం ఎంతవరకు సాధ్యపడుతుందనేది చర్చగా ఉంది. అయితే జీవీఎల్ అనకాపల్లికైనా ఓకే అని అంటున్నారట. తాను ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తానని అందరికీ చెప్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. ఇక విశాఖ సీటు మీద కన్నేసిన కడప జిల్లాకు చెందిన రాజ్యసభ ఎంపీ cm ramesh చూపు కూడా ఇప్పుడు అనకాపల్లి మీద పడిందంటున్నారు. ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో సామాజిక సమీకరణలు తనకు వర్కౌట్ అవుతాయని భావిస్తున్నారట. అనకాపల్లి నుంచి పోటీకి ఆయన రెడీ అంటున్నారట. ఇక bjpలో సుదీర్ఘ కాలంగా కొనసాగుతూ పక్కా లోకల్గా ఉన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి pvn madhav అనకాపల్లి టికెట్ను చేజిక్కించుకోవడానికి చూస్తున్నారంటున్నారు. ఆయన బీసీ వెలమ సామాజిక వర్గానికి చెందిన వారు. ఆయన తండ్రి దివంగత పివి చలపతిరావు గతంలో అనకాపల్లి నుంచి bjp తరపున పోటీ చేసి మంచి ఓట్లు సాధించారు. అలా అనకాపల్లితో మంచి రాజకీయ బంధం ఉంది. దాంతో పాటుగా సామాజిక వర్గాల పరంగా సమీకరణలు సరిపోతాయని అంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిన తర్వాత మాధవ్కి పదవులు ఏవీ దక్కలేదు. బీసీ నేత, విశాఖ జిల్లా bjpలో కీలక నేత అయిన పివి మాధవ్కి న్యాయం చేయాలనే ఆలోచన ఆ పార్టీలో ఉందంటున్నారు. బీసీల సీటుగా అనకాపల్లి ఉంది. దాంతో పివిఎన్ మాధవ్కి అక్కడ పోటీకి దింపితే లోకల్ క్యాండిడేట్గా ఉంటారు. రాజకీయ సామాజిక నేపథ్యంతో పాటు స్థానిక టీడీపీ నేతలతో ఉన్న సంబంధాలు అన్నీ కలిసి వస్తాయని అంటున్నారు. మరి ఈ ముగ్గురు కాకుండా సీటు ఇస్తే bjp తరపున పోటీ చేసేందుకు బిగ్ షాట్స్ కూడా కొంతమంది రంగంలోకి వస్తున్నారు.